Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. అన్నయ్య, నీకేమీ సంబంధం లేదా? అమ్మడిగే అన్ని ప్రశ్నలకి నేనే సమాధానం చెప్పాలా? మొహం కందగడ్డలా చేసుకుని అడిగాడు Vinod. You are good in it కూల్గా చెప్పాడు విరాట్. అన్నయ్య మాటలకి షాక్ తిన్నాడు వినోద్. మరి ప్రజ్ఞ విషయం ఏం చేస్తారు? మీ నాన్నగారు ఇప్పటికీ ప్రజ్ఞ తన పెద్ద కోడలని ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు తనని కాదని వేరే సంబంధం ఒప్పుకోరేమో అని ఆందోళనగా అంది. వినోద్కి ఒళ్ళు మండిపోయింది. విరాట్ సమాధానం చెప్పే ముందే, ఏ ప్రజ్ఞ గురించి మాట్లాడుతున్నావు మమ్మీ? అన్నయ్యకి కొడుకున్నాడని తెలియగానే పెళ్లి వద్దని ప్రజ్ఞ ఫారెన్ చెక్కేసింది. ఆ అమ్మాయితో అన్నయ్య పెళ్లి చేయాలని ఎలా అనుకున్నారు? సీరియస్గా అడిగాడు వినోద్. నాకు తెలిసి ప్రజ్ఞ మీ అన్నయ్య అంటే ప్రాణం రా. ప్రజ్ఞని బలవంతంగా మీ మామయ్య ఫారెన్ పంపించాడురా. పాపం అది ఇష్టం లేకుండానే వెళ్ళిపోయింది అనిపిస్తుంది. అయినా మీ అన్నయ్య కూడా ప్రజ్ఞ అంటే ఇష్టమే కదా అంది సర్ది చెబుతూ భానుమతి. అమ్మా, ప్రజ్ఞ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, తనంటే ఇష్టమే, కానీ పెళ్లి చేసుకునేంత కాదు. నాకు పెళ్ళంటూ జరిగితే అది మధుతోనే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విరాట్. భానుమతి షాక్ తిని వినోద్ కేసు చూసింది. ఒరేయ్, నువ్వు మీ అన్నయ్యకి సపోర్ట్ చేయడం మానేయరా. నాకు ఆ అమ్మాయి ఈ ఇంట్లో ఉండడం, మీ అన్నయ్య జీవితంలో ఉండడం కానీ ఇష్టం లేదురా అంది. అమ్మా, ప్రాక్టికల్గా ఆలోచించు. సన్నీకి తల్లి ఉందో లేదో తెలీదు. మధు సన్నీకి తల్లి లేని లోటు తీరిస్తే మంచిదే కదా. వాడికి చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ తెలీదు. అన్నయ్య ఎప్పుడూ సీరియస్గానే ఉండేవాడు. ఒక తండ్రిగా కొడుకుకి ప్రేమని ఎలా చూపించాలో అన్నయ్యకి తెలియలేదు. వాడి అవసరాలు చూడ్డానికి పని మనుషులైతే చాలామంది ఉన్నారు, కానీ వాడి మనసుకు తగ్గట్టు వాడికి నచ్చినట్టు మాట్లాడేవారు కానీ వాడితో టైం స్పెండ్ చేసేవాళ్ళు కానీ ఎక్కడున్నారు చెప్పు. You know అమ్మా, మధుతో ఉంటే వాడు ఎంత సంతోషంగా ఉంటాడో తెలుసా? మధు అన్నయ్యతో ఫ్రెండ్షిప్ చేస్తే ఎక్కడ మధు అన్నయ్యకి దగ్గరై తనకి దూరం అయిపోతుందో అని ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నాడమ్మా సన్నీగాడు. వాడికి మధు అంటే అంత ఇష్టం. మధుని కలిసిన తర్వాత వాడిలో చాలా మంచి మార్పు వచ్చింది. మోహన్ కూడా ఆశ్చర్యపోయాడు. అందుకే చెప్పాడు ఒక త్రీ మంత్స్ మధుని ఇంట్లో ఉండమని. అప్పుడు సన్నీ అందరి పిల్లవాళ్ళ నార్మల్ అవుతాడని, వాడిలో ఉన్న సైకలాజికల్ డిజార్డర్లన్నీ సెట్ అయిపోతాయని చెప్పాడు. అందుకే మధుని బ్రతిమలాడి మరీ ఇంటికి తీసుకొచ్చాడు అన్నయ్య. ఈ త్రీ మంత్స్లో మనకి కూడా మధు ఏమిటో ఎలాంటిదో తెలుస్తుంది. అయినా మధుని అన్నయ్య ఇష్టపడ్డాడు, కానీ మధు రిజెక్ట్ చేసింది. సో ఈ త్రీ మంత్స్లో తన మనసు కూడా మారుతుందని మా ఆశ. నువ్వు దీన్ని చెడగొట్టుకమ్మా. ఆ టైంకి గిరి కూడా అక్కడే ఉన్నాడు. వినోద్ గిరి కేసు చూసి, నువ్వేమంటావు గిరి అని అడిగాడు. వినోద్ చెప్పిన మాటలన్నీ విన్న గిరి కూడా ఈ ప్రాసెస్ కరెక్టే అనిపించింది. గిరి కూడా, వినోద్ బాబు చెప్పింది బాగానే ఉందమ్మా. ఈ మూడు నెలల్లో ఆ అమ్మాయి ఎలాంటిదో తెలిసిపోతుంది. దానిని బట్టి ఆ అమ్మాయిని ఇంట్లో ఉంచాలా లేదా అని ఆలోచిద్దాం అమ్మగారు అన్నాడు.
గిరి, మా మామగారి హయాం నుంచి నువ్వు నమ్మకంగా పనిచేస్తున్నావు. నువ్వు పరాయివాడివి కాదు, మా కుటుంబంలో ఒకడివి. మా కుటుంబం అంటే నీకు ఎంత ప్రాణమో నాకు తెలీదా? అందుకే ఆ అమ్మాయి ఎలాంటిదో ఏమిటో కనిపెట్టే బాధ్యత నీకే అప్పచెప్తున్నాను. మనకి తెలిసేదాకా మీ అయ్యగారికి ఈ విషయం తెలియనివ్వకు. ఏమంటావు గిరి అని అడిగింది భానుమతి. అలాగేనమ్మా అని తలూపాడు గిరి కూడా. మళ్ళీ భానుమతి మాట్లాడుతూ, ప్రజ్ఞ సంగతి మరి ఏంట్రా అని అడిగింది. ఇన్నేళ్లలో అన్నయ్య మనసుని తట్టిన మొట్టమొదటి అమ్మాయి మధు అమ్మ. నాకు తెలిసి అన్నయ్య మధుని కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోడు. అయినా ప్రజ్ఞ సంగతి తను ఇండియా వచ్చినప్పుడు చూద్దాంలే అమ్మ, అయినా తను అర్థం చేసుకుంటుందిలే అన్నాడు వినోద్. చూద్దాం ఎవరు రాసిపెట్టి ఉన్నారో మీ అన్నయ్య జాతకంలో అని నిట్టూర్చి, నేను ఆ అమ్మాయిని ఒకసారి కలిసి వెళ్తానురా అంది. తను అన్నయ్యని ఇంకా యాక్సెప్ట్ చేయలేదమ్మా, నువ్వు కొన్ని రోజులు ఓపిక పట్టమ్మా, తను ఒప్పుకున్నాక కలుద్దు గాని అన్నాడు వినోద్. షాపింగ్ చేయడానికి షాపింగ్ మాల్కి వెళ్ళింది మధు. సన్నీకేమన్నా బొమ్మలు కొందామని షాప్స్ తిరుగుతూ ఉండగా ఒక బొమ్మ మధుని ఆకర్షించింది. ఆ బొమ్మని చేతిలోకి తీసుకుంటూ ఉండగా మధు కన్నా ఒక్క సెకండ్ ముందు మరొకరు ఆ బొమ్మని తీసుకున్నారు. ఎవరా అని చూసింది, అవాక్కైంది. ఎదురుగా సూర్య వాళ్ళ మదర్ ఇంద్రాణి, ఆవిడ చెల్లెలున్నారు. ఇంద్రాణి కూడా మధుని చూసి షాక్ అయింది. మధుకి ఆవిడతో మాట్లాడడం ఇష్టం లేక వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగింది. ఇంద్రాణి గబుక్కున మధు చేయి పట్టుకుని ఆపి, ఆగమ్మాయి, నువ్వు మధువి కదా అని అడిగింది కళ్ళింత పెద్దవి చేసుకుని చూస్తూ. మధుకి ఇంకా తప్పించుకోవడం కుదరలేదు. ఇంకా తప్పక అవును అని తలూపింది. ఇంద్రాణి ఆశ్చర్యంగా, నువ్వు బొంబాయి వెళ్ళిపోయావని చెప్పారు, ఎప్పుడు తిరిగొచ్చావు అని అడిగింది మధుని తేరిపార చూస్తూ. ఆవిడ సంధించే ప్రశ్నలకి సమాధానం చెప్పడం అస్సలు ఇష్టం లేదు మధుకి. ఆవిడ వయసుకి గౌరవం ఇచ్చి ఆన్సర్ చేసింది. వన్ ఇయర్ బ్యాకే వచ్చానండి అంది. వన్ ఇయర్ బ్యాక్ వచ్చావా? మరి మా సూర్య చెప్పలేదు, నువ్వు వాడికి కనపడలేదా? మళ్ళీ ఇంకొక క్వశ్చన్ వేసింది ఇంద్రాణి. మధుకి చిరాకు వచ్చింది. ఆ విషయం మీ అబ్బాయిని అడగచ్చు కదండి అని ఎంతో పొలైట్గా సూటిగా సుత్తి లేకుండా చెప్పింది. అబ్బో, నీలో చాలా మార్పే వచ్చింది, మాట తీరు కూడా మారింది. ఒట్టి పల్లెటూరు బయటలా ఉండేదానివి, చాలా ఫ్యాషనబుల్గా ఉన్నావు, బొంబాయి నీళ్ళు బాగానే పడినట్టున్నాయే అంది వెటకారంగా ఇంద్రాణి. చిన్నగా నవ్వి, మేబీ మీరన్నది నిజమేనండి, నన్ను నేను చాలా మార్చుకున్నాను అంది ఆత్మవిశ్వాసంతో మధు. కనిపిస్తుంది, అలా పద రెస్టారెంట్లో కూర్చుని కబుర్లు చెప్పుకుందాం అంది ఇంద్రాణి. సారీ అండి, కబుర్లు చెప్పేంత టైం లేదు నాకు, ఉంటానండి అని ఇంద్రాణి రిప్లై కూడా ఇవ్వకుండానే వెళ్ళిపోయింది మధు. మధు ధైర్యం చూసి ఇంద్రాణి అవాక్కైంది. ఆశ్చర్యపోయిన ఇంద్రాణి చెల్లెలు, అక్క ఎవరా పొగరమోతూ, ఎక్కడో చూసినట్టుందే అని అడిగింది. ఆ అమ్మాయి పేరు మధు అంది ఇంద్రాణి. మధు అంటే మన సూర్య మొదట్లో ప్రేమించిన అమ్మాయే కదా, గుర్తొచ్చింది గుర్తొచ్చింది. అయినా ఒక డౌట్ అక్క, ఈ పిల్లతో వాడు ఎలా ప్రేమలో పడ్డాడు? ఈ అమ్మాయిలకి బ్రేకప్ చెప్పి మళ్ళీ సమీరాని ఎలా ప్రేమించాడు?
నీ ప్రశ్నలన్నిటికీ జవాబు చెబుతా గానీ ముందు రెస్టారెంట్లోకి వెళ్దాం పదా, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అని ఇంద్రాణి చెల్లెల్ని రెస్టారెంట్కి తీసుకెళ్ళింది. వాళ్ళిద్దరు కూర్చొని కాఫీ ఆర్డర్ చేశాక టాపిక్ కంటిన్యూ చేసింది ఇంద్రాణి. మన సూర్యకి సర్జరీ అయిన తర్వాత రెస్ట్ కోసమని సిరిపురం పంపించారు వాళ్ళ నాన్నగారు, గుర్తుందా? అవును అన్నట్టు తలూపింది ఇంద్రాణి చెల్లెలు. అక్కడ ఈ పిల్లవాడి పనులు చూసేది. నెలకి ఇంత అని డబ్బులు ఇచ్చేవాళ్ళం. ఇది మహా తెలివైనది. వాడి ఆస్తి అందం చూసి ఇది వాడిని వలలో వేసుకుంది. అవునా? కళ్ళు పెద్దవి చేసుకుని చెల్లెలు ఆశ్చర్యపోతున్నట్టు రియాక్షన్ ఇచ్చింది. అవునే, పెళ్ళంటూ చేసుకుంటే దాన్నే చేసుకుంటానని గొడవ చేశాడు ఆ తింగర వెధవ అంది ఇంద్రాణి. అయ్యో అదేం గోలా? అదే కదా. ఆ తర్వాత ఎందుకో ఏమో తెలీదు ఆ కమలాకర్ గారు సడన్గా దీన్ని దత్తత చేసుకున్నారు. అవును, ఆ విషయం నేను కూడా విన్నానక్క అంది. అప్పట్లో ఏదో ఒక వంక పెట్టుకుని అస్తమానం ఇది మా ఇంటికొచ్చేది. మా ఇంటికి కాబోయే కోడలుగా ఫీల్ అయ్యేది. అంతా ఒట్టి పల్లెటూరు వాలకం. దీన్ని చూస్తే నాకు ఏ కోసానా కోడలనే ఫీలింగే వచ్చేది కాదు. ఒక పని మనిషిని చూస్తున్న ఫీలింగ్ వచ్చేది. అదే లెక్క అర్థమైందిలే అంది చెల్లెలు. నేను ఎంత నచ్చ చెప్పాలని చూసినా సూర్య ఆ అమ్మాయినే చేసుకుంటానని మంకు పట్టుపట్టాడు. ఇంకా చేసేది లేక ఆ పిల్లకి పద్దెనిమిదేళ్ళు నిండాక పెళ్లి చేస్తామని చెప్పాం. కానీ నాకు కానీ సూర్య వాళ్ళ నాన్నగారికి కానీ ఆ అమ్మాయితో పెళ్లి చేయడం అస్సలు ఇష్టం లేదు. ఇలాంటి పల్లెటూరు బయటికిచ్చి ఎలా చేస్తామక్క అంటూ సమర్థించింది చెల్లెలు. ఇంతలో ఆ కమలాకర్ గారికి సూర్య నాన్నగారికి మంచి స్నేహం కుదిరింది. ఇద్దరూ బిజినెస్ పార్ట్నర్స్ అయ్యారు. ఒకళ్ళింటికి మరొకళ్ళు రాకపోకలు ఎక్కువయ్యాయి. కమలాకర్ గారి సొంత కూతురు సమీరాకి వాళ్ళ నాన్న మధుని దత్తత చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. మధు అంటే దానికి పడేదే కాదు. మధు అంటే చాలా జలసి దానికి. అవునా అక్క? అవునే, అందుకే మధు సూర్యాని ప్రేమిస్తుందని తెలిసి అది కూడా కావాలని సూర్యాని ప్రేమించింది. దాని అసలు టార్గెట్ మధుకి సంతోషం లేకుండా చేయడం. పాపం సూర్యాని తన ప్రేమలో పడేసుకోవడానికి చాలా తంటాలు పడిందిలే ఆ సమీర. మొదట్లో వాడు అస్సలు లొంగలేదు. దాంతో దానికి నేను కూడా హెల్ప్ చేశాను. ఆ పల్లెటూరు బయట కన్నా ఆ సిటీ సమీర వెయ్యి రేట్లు నయమనిపించింది నాకు. ఆ మాట కరెక్టేలే అక్క, మళ్ళీ డప్పు కొట్టింది చెల్లెలు. చివరికి అతి కష్టం మీద సూర్య సమీర వలలో పడ్డాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో, దాదాపు ఏడాది తర్వాత మధు ముంబైకి వెళ్ళిపోయింది. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఈరోజే కనిపించింది అని ముగించింది ఇంద్రాణి. మధుని టార్గెట్ చేయడానికి మధు ప్రేమించిన సూర్యాని సమీర కూడా ప్రేమించిందా? వాడిని మధుకి దూరం చేసి తన వలలో కూడా వేసుకుందా? అమ్మో అక్క, ఈ లెక్కన సమీర చాలా డేంజర్ మనిషిలా ఉంది. అది మన సూర్యకి కరెక్టేనా అక్క? ఎందుకన్నా మంచిది, నువ్వు జాగ్రత్త, గాబరాగా సలహా ఇచ్చింది ఇంద్రాణి చెల్లెలు.
సమీరా నిజంగా తెలివైనదే. యాక్చువల్గా మధు అడ్డ తొలగిన తర్వాత సమీరాను కూడా పక్కకు తోసేద్దామనుకున్నాను. కానీ అది ఇప్పుడు పెద్ద హీరోయిన్ అయింది. అది నా కోడలైతే నా సర్కిల్లో నా పరువు పరపతి చాలా పెరుగుతాయి. అదీగాక ఈ బిజినెస్ పార్ట్నర్షిప్ వల్ల వాళ్ళతో పాటు మేము కూడా చాలా లాభపడ్డాం. పైగా సమీరా కమలాకర్ ఒక్కగానొక్క కూతురు. కమలాకర్ పోయాక ఆ ఆస్తిపాస్తులన్నీ సమీరావే, అంటే మా సూర్యావే. అందుకే వాళ్ళ ప్రేమని ఒప్పుకున్నాను, చాలా గొప్పగా చెప్పింది ఇంద్రాణి. మరి సూర్య నిజంగానే ఈ మధుని మర్చిపోయాడంటావా అక్క అంది. మధ్య మధ్యలో ఈ మధు గుర్తుకొచ్చినప్పుడల్లా తెగ తాగేస్తూ ఉంటాడు. మనసులో వాడికి ఏదో గిల్టీ ఫీలింగ్. బట్ మళ్ళీ వాడే మామూలు అయిపోతాడులే. సమీరాతో వాడు పెళ్ళయ్యి సమీరాకి కొడుకో కూతురో పుడితే అన్నీ అవే సర్దుకుంటాయి. అదేమీ పెద్ద విషయం కానట్టు చెప్పింది ఇంద్రాణి. అర్థమైనట్టు తలూపింది ఇంద్రాణి చెల్లెలు. అన్ని పనులు ముగించుకుని మధు విరాట్ మ్యాన్షన్కి వచ్చింది. మధుని చూసి సన్నీ ముఖం సంతోషంతో చాటంతయింది. సన్నీకి తను తీసుకొచ్చిన గిఫ్ట్ ఇచ్చింది మధు. ఆత్రంగా గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసి చూశాడు సన్నీ. అందులో colour pencils, water colours, crayons, palette ఇలా డ్రాయింగ్ అండ్ పెయింటింగ్ కావలసిన అన్నీ ఉన్నాయి. అది చూసిన సన్నీ ముఖం వెలిగిపోయింది. భానుమతి అమ్మగారు చెప్పినట్టుగా మధుని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు గిరి. ఇందులో విరాట్ ఆఫీస్ నుండి తిరిగొచ్చాడు. సన్నీని చూశాడు. డాడీ ఆఫీస్ నుంచి వచ్చారు కదా సన్నీ, హగ్ చేసుకుని కిస్ పెట్టు డాడీకి అంది మధు. సన్నీ ఆశ్చర్యంగా చూశాడు. కానీ మధు ఆంటీ చెప్పింది కనుక వెంటనే విరాట్ని హగ్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టాడు సన్నీ. విరాట్ షాక్ తిన్నాడు. అతను తేరుకునే లోపే సన్నీ వచ్చేసి మధు పక్కన కూర్చున్నాడు. ఏమిటి విరాట్ గారిది, సన్నీని మీరు కూడా కిస్ చేయాలి కదా అంది అసంతృప్తిగా. విరాట్కేం చెప్పాలో తెలియలేదు. టాపిక్ మార్చాలనుకున్నాడు. గొంతు సవరించుకుని అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకున్నావా మధు, రేపటి నుంచి షూటింగ్స్ కదా అన్నాడు. ఆల్మోస్ట్ తెచ్చేసుకున్నట్లే అని ఆన్సర్ చేసింది మధు. డిన్నర్ తర్వాత సన్నీని నిద్రపుచ్చి తన రూమ్లోకి వెళ్ళింది మధు. మధుకి చాలా చిరాగ్గా ఉంది. ఈరోజు ఇంద్రాణి కనిపించడంతో పాత జ్ఞాపకాలన్నీ ఒక్కసారిగా చుట్టుముట్టాయి. ఒక్కసారి గుండెల నిండుగా గాలి పీల్చుకుని ఒక నిర్ణయానికి వచ్చింది. వెంటనే గబగబా డ్రెస్ మార్చుకుంది. జీన్స్ ప్యాంట్ పైన బ్లూ కలర్ టీషర్ట్ వేసుకుని పైన లెదర్ జాకెట్ ఒకటి వేసుకుని ఉంది. బయటికి వెళ్ళబోతుంటే మధు ఆగు, ఈ టైంలో ఎక్కడికి అని విరాట్ గొంతు వినిపించింది. ఒక్కసారిగా షాక్ తింది. వెనక్కి తిరిగి చూస్తుంది. ఏమైనా ఎమర్జెన్సీనా అని అడిగాడు విరాట్. ఎందుకో అనీజీగా ఉంది విరాట్ గారు, కాసేపు బయట అలా తిరిగేసి వస్తాను, కంగారు పడకండి, తొందరగానే వచ్చేస్తాను అంది. నేను కూడా వస్తా మధు, పద అన్నాడు. మీకెందుకు శ్రమ విరాట్ గారు, నేను వెళ్ళగలను పర్వాలేదు అని వారించింది మధు. నథింగ్ డూయింగ్, నేను వస్తున్నాను, టూ మినిట్స్లో రెడీ అయి వస్తాను అని రెడీ అయి వెంటనే వచ్చేస్తాడు. ఇప్పుడు చెప్పు ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు. రేజింగ్ అని అడిగింది మధు. షాక్ తిన్నాడు విరాట్. రేజింగా అని అడిగాడు నమ్మలేనట్టుగా.
I want to go for racing స్థిరంగా చెప్పింది మధు. విరాట్ పెదవులపై చిరునవ్వుతో let's go అన్నాడు. కాసేపట్లో స్పోర్ట్స్ కార్లో డ్రైవింగ్ సీట్లో విరాట్, పక్కనే మధు కూర్చున్నారు. రేసింగ్ ఎక్స్ప్రెస్ వే పైకి హై స్పీడ్లో కారు దూసుకుపోయింది. ఆల్రెడీ ఆ వే మీద చాలా కార్లు రేసింగ్లో ఉన్నాయి. ఒకదాన్ని మించిన వేగంతో మరొకటి దూసుకెళ్తున్నాయి. ఆ శబ్దాలు, మితిమీరిన వేగం చూస్తే గుండె జబ్బు లేని వాళ్ళకు కూడా గుండెపోటు వచ్చేలా ఉంది. విరాట్ కూడా ఏమీ తక్కువ తినలేదు. ఒక్కొక్క కారుని దాటించి విపరీతమైన స్పీడ్తో దూసుకెళ్తున్నాడు. వెనక ఉన్న కార్ సడన్గా విరాట్ కార్ పక్కకొచ్చింది. ఆ కార్ ప్యాసింజర్ సీట్లో ఉన్నవాడు విరాట్ని రెచ్చగొట్టడానికి, హలో మిస్టర్, భయం వేస్తుందా? నీకెందుకమ్మా ఈ రేసింగు, పక్కనే ఉన్న బ్యూటీతో ఎంజాయ్ చేయక అంటూ రెచ్చగొట్టాడు. విరాట్ ఒక్కసారిగా వేగం పెంచాడు. క్షణాల్లో విరాట్ కార్ తన చుట్టుపక్కలున్న కార్లు దాటుకుని చాలా ముందుకెళ్ళిపోయింది. మధు ఆశ్చర్యపోయింది. మధుకి ఎక్కలేని ఉత్సాహం వచ్చేసింది. Wow Virat, you are amazing, super, keep going. మీరు ఇంత సూపర్ రేజర్ అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్న హుషారెత్తించే మధు మాటలకి విరాట్ పొంగిపోయాడు. ఆల్మోస్ట్ డె డెస్టినేషన్కి రెండు వందల మీటర్ల దూరంలో ఉండగా విరాట్ కారు కన్నా ముందు మరొక రెండు కార్లు పక్కపక్కనే ఒకే వేగంతో వెళ్తున్నాయి. అంతే, కళ్ళు మూసి తెరిచేలోపుగా ఒక్కసారిగా విరాట్ కారు ముందు రెండు కార్ల మీద నుంచి ఎగిరి మరీ డెస్టినేషన్కి రీచ్ అయింది. ముందు రెండు కార్లు డ్రైవ్ చేస్తున్న రేసర్లు రే చస్తావురా అని అరిచారు విరాట్ మీద చాలా అసహనంగా. డెస్టినేషన్ పాయింట్ దగ్గర కారు ఆపి we are the winners అని చిరునవ్వుతో అన్నాడు విరాట్ మధు కేసు చూస్తూ. హే అని అరిచి ఆనందంలో విరాట్ని గట్టిగా హగ్ చేసుకుంది. విరాట్ ఒక్కసారిగా స్థానువైపోయాడు. వెనుకున్న కార్లు ఈలోపు అక్కడికి చేరుకున్నాయి. అందరూ కిందికి దిగి విరాట్ కార్ని చుట్టుముట్టారు. మధు విరాట్ని హగ్ చేసుకోవడం చూసి నవ్వుకున్నారు. అందులో కొంతమంది విండో గ్లాస్ని నాక్ చేశారు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది మధు. సిగ్గుపడింది. I am sorry అంది తిన్నగా కూర్చుంటూ. My pleasure అన్నాడు మధు కళ్ళలోకి చూస్తూ. మధు ముఖం ఎర్రబడింది. బయట నుంచి మిగతా రేసర్స్ హగ్ చేసుకుంది చాలు, ఇంకా దిగు బాస్ అని అరిచారు. దిగు మధు అని విరాట్ కిందికి దిగాడు. మధు గ్లాస్లో నుంచి బయట రేసర్స్ని చూసింది. అందులో చాలామందిని మధు గుర్తుపట్టగలదు. బట్ వాళ్ళెవరూ అతను గుర్తుపట్టలేరు. ఒక క్షణం ఆలోచించి పైన వేసుకున్న జర్కిన్ని తీసి సీట్లో పడేసి కిందికి దిగింది. వాళ్ళందరూ మధు కేసు చూశారు. విరాట్ని టీచ్ చేయడం మొదలుపెట్టారు. ఇంత అందమైన గర్ల్ ఫ్రెండ్ పక్కనుంటే ప్రతి ఒక్క మొగాడు హీరో అయిపోతాడు బాస్, నీ గర్ల్ ఫ్రెండ్ సూపర్ అని తెగ పొగిడేశారు. విరాట్ చిరునవ్వుతో మధు కేసు చూశాడు. ఇప్పుడు కాదని చెబితే వాళ్ళకి అర్థం లేని డౌట్ వస్తాయి తన మీద, అందుకే చిరునవ్వు నవ్వి ఊరుకుంది. విరాట్ చిన్నగా నవ్వాడు. మరొకడు మధుని చూసి, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, మీరు మధు కదా అన్నాడు. మధు ఒక్కసారిగా షాక్ తింది, నమ్మలేనట్టు చూసింది. మరొకతను, ఎస్, మొన్న ఓపెనింగ్ సెరమనీలో చూశాను, మీరు విలన్ క్యారెక్టర్ చేస్తున్న మధుయేనా అని అడిగాడు. సారీ అండి, నేను మీరు అనుకుంటున్నట్టు సినిమా యాక్టర్ని కాదు అంది చిన్నగా నవ్వుతూ మధు. విరాట్ ఆశ్చర్యంగా చూశాడు.
సారీ అండి, మధు అచ్చం మీలాగే ఉంది, సో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అన్నాడు. ఇంతలో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఆ గిఫ్ట్ బాక్స్ అందుకుని thanks చెప్పాడు విరాట్. ఆ తర్వాత దాన్ని మధు చేతిలో పెట్టి this is for you అన్నాడు జెంటిల్ వాయిస్తో. వెంటనే తీసుకుంది మధు. గర్ల్ ఫ్రెండ్ పాత్ర పోషిస్తుంది కదా. మిగతా రేజర్లు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి కిస్ హిమ్ అని గట్టిగా అరిచారు. మధుకి ఒక్క క్షణం ఏం చేయాలో అర్థం కాలేదు. విరాట్ కేసు చూసింది. విరాట్ ముందుకు వచ్చి మధు ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని తన లిప్స్ని మధు లిప్స్కి బాగా దగ్గరగా తీసుకొచ్చి ఆగాడు. మధు కళ్ళు మూసుకుంది. చూసే వాళ్ళకి విరాట్ మధుని కిస్ చేస్తున్నట్టుగా అనిపించింది. హే అని అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. కాసేపటి తర్వాత చిరునవ్వుతో మధు కళ్ళలోకి చూశాడు విరాట్. మధు కూడా చిరునవ్వు నవ్వింది. అందరికీ బాయ్ చెప్పి రిటర్న్ అయ్యారు మధు అండ్ విరాట్. రిటర్న్లో విరాట్ అడిగాడు, నువ్వే మధు అని ఎందుకు చెప్పలేదు మధు? నువ్వు కోరుకుంది ఈ గుర్తింపేగా అని అడిగాడు. నా పక్కన మీరున్నారు, నా బాయ్ ఫ్రెండ్గా మీకు ముద్ర పడిపోతుంది. స్టార్టింగ్ నుంచే నా మీద నెగిటివ్ కామెంట్స్ వచ్చేస్తున్నాయి, అది నాకు ఇష్టం లేదు. అసలే బొంబాయిలో నేను చేసిన పనులు ఎక్కడ మీడియాకి లీక్ అవుతాయో అని హడలు చేస్తున్నాను అని నాలుక కరుచుకుంది. అలాంటి పనులేం చేశావు అని అడిగాడు విరాట్ ఆశ్చర్యంగా. నన్ను మీరు అడగద్దు, అడిగినా నేనేమి చెప్పలేను అంది విండోలో నుండి బయటకు చూస్తూ. సరేలే అని చిన్నగా నవ్వి కామ్గా డ్రైవ్ చేస్తున్నాడు విరాట్. విరాట్ కేసి తిరిగి, మీరు పిచ్చ బోరింగ్ క్యారెక్టర్ అనుకున్నాను తెలుసా, బట్ మీరు ఇంత అడ్వెంచరస్ క్యారెక్టర్ అని నాకు అస్సలు తెలీదు అంది కళ్ళు పెద్దవి చేసి చూస్తూ మధు. రియల్లీ అని చిరునవ్వు నవ్వాడు. మీరు ఇలా నవ్వుతూ ఉంటే ఎంత హ్యాండ్సమ్గా ఉంటారో తెలుసా, ఎందుకు ఎప్పుడు సీరియస్ ఫేస్ పెట్టుకుని ఉంటారు అంది చనువుగా మధు. నీతో ఎప్పుడు సీరియస్ ఫేస్తో లేను కదా మధు అన్నాడు విరాట్. నాతో ఎప్పుడు జెంటిల్గానే ఉంటారు, బట్ మిగతా వాళ్ళ దగ్గర కూడా అలాగే ఉండొచ్చు కదా అని నా ఫీలింగ్. మధు తన ఫీలింగ్ బయట పెట్టేసింది. నేను జెంటిల్గా ఉంటే నా కింద వాళ్ళు సరిగ్గా పనిచేయరు కదా మధు, నెమ్మదిగా చెప్పాడు విరాట్. ఏమోలేండి, ఎప్పుడూ సీరియస్ మాస్క్ వేసుకుని ఉంటారు మీరు. Are you not missing enjoyment అని అడిగింది మధు. నిజం చెప్పాలంటే నాకు కూడా హ్యాపీగా నవ్వుతూ ఉండాలని ఉంటుంది మధు, బట్ అని ఆగిపోయాడు విరాట్. మీకు ఒకటి చెప్పొచ్చా, కోప్పడకుండా ఉంటారా అని ప్రశ్నించింది మధు. చెప్పు మధు, నీ మీద నాకు ఎప్పుడూ కోపం రాదు అన్నాడు. ఒక మంచి అమ్మాయిని చూసి తొందరగా పెళ్లి చేసుకోండి విరాట్. సన్నీ కూడా తల్లి ప్రేమని మిస్ అవుతున్నాడు, మీకు కూడా ఒక తోడు అవసరమే కదా విరాట్ కేసి చూస్తూ చెప్పింది మధు. మధు కేసు చూశాడు. నాకు నచ్చిన అమ్మాయి ఇంకా ఎస్ చెప్పలేదు, తను ఎస్ కోసం వెయిట్ చేస్తున్నాను అని ఆన్సర్ చేశాడు విరాట్. అతని కేసి అలాగే చూస్తూ ఉండిపోయింది మధు. అంత అందంగా ఉన్నానా, కళ్ళ అర్పకుండా చూస్తున్నావు కళ్ళగరేస్తూ అడిగాడు విరాట్.
వచ్చే నవ్వుని ఆపుకుంటూ తల తిప్పేసింది మధు. విండోలో నుంచి బయటికి చూస్తూ, మీరు అందంగా లేరని ఎవరన్నారు? మీరు సినిమాల్లో యాక్ట్ చేస్తే మీరే నంబర్ వన్ హీరో అవుతారు అంది మధు. నువ్వు నా పక్కన హీరోయిన్గా చేయాలి, బోలెడన్ని రొమాంటిక్ సీన్స్ ఉండాలి, అలా అయితేనే నేను రెడీ అన్నాడు టీజింగ్గా. షాక్ తింది మధు. మీరు డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్గా ఉంటారనుకున్నాను, అది పైకేనన్నమాట, లోపల ఊరమాస్ అన్నమాట అంది గట్టిగా నవ్వుతూ. Thanks Madhu, నన్ను బాగా అర్థం చేసుకున్నావు నవ్వుతూ అన్నాడు విరాట్. ఈసారి షాక్ తినడం మధు వంతు. అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరూ విరాట్ మ్యాన్షన్కి చేరుకున్నారు. Thank you so much for this wonderful evening అంది Madhu. They are my words Madhu అన్నాడు విరాట్. గుడ్ నైట్ చెప్పి మధు లోపలికి వెళ్ళిపోతుంటే, one minute Madhu, this is for you అని రేస్లో గెలుచుకున్న గిఫ్ట్ మధుకే ఇచ్చేశాడు విరాట్. ఇది మీరు గెలుచుకుంది అని మధు వారిస్తుంటే, బట్ నేను నీకిస్తున్నాను అని మధు చేతిలో పెట్టేసి గుడ్ నైట్ చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు విరాట్. కాసేపటి వరకు బెడ్రూమ్ కేసు చూసి అలాగే చూస్తూ ఉండిపోయింది మధు. తర్వాత తేరుకుని తన బెడ్రూమ్లోకి వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.